డీనా తమ్ముడు అందరికీ నమస్కారం గుడివాడ పిచ్చుకొక్క అంటే రాష్ట్రం మొత్తం తెలియదు ఎవరో కాదు కొడాలి నాని వాడు మొన్న పిచ్చి ముదిరి చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు చంద్రబాబు గారు టికెట్లు అమ్ముకుంటున్నాడని చంద్రబాబు గారు వాళ్ళని తీసేస్తున్నారని మరేంటో ఈ కలయికేంటో మాకైతే అర్థం కావట్లేదు అవన్నీ విషయాలు తర్వాత చెప్తా ఈ పిచ్చుకొక కొడాల నానిగాడికి పిచ్చెక్కింది వీడికి అర్జెంటుగా ర్యాబ్యాక్స్ ఇంజెక్షన్స్ చేపియండి అని ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఎన్నోసార్లు మీడియా మిత్రుల ద్వారా మీడియా ద్వారా విన్నవించుకున్నాను వాడికి ఇంతవరకు ఈ జగన్మోహన్ రెడ్డి ఇంజక్షన్లు పంపాల ఏంటి ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఇంజక్షన్లు పంపించట్లేదు ఒక మాజీ ఎమ్మెల్సీ కానీ నేను ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాయేమో అని ఫోన్ చేస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసలు జ్వరానికి కూడా లేదు అక్కడికి ఈ ఇంజక్షన్లు ఉంటాయి అందుకని ఈ పిచ్చుకొక్క గారికి రేపు జనవరి పద్దెనిమిదిన ఎన్టీఆర్ వద్దంత సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడుతున్నాడు వీడు ఎన్టీఆర్ వర్ధంతికి నేను ముందే టౌన్ అంతా వర్ధంత చేస్తాను టౌన్ అంతా తిరుగుతాడు అన్నాడు అనగానే నాకు భయం వేసింది ఏమయ్యంటే వీడు మొత్తం అందరిని కరుతాడు చోటల్లో కరుతాడు వాళ్ళకైనా ఇబ్బంది అని నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో ఇది ఐదు ఇంజక్షన్లు కుక్కకి ఐదు ఇంజక్షన్లు చేపిస్తే పిచ్చి కుదిరిద్ది పిచ్చుకొక్క ఖర్చు వాళ్ళకి కూడా ఇంజక్షన్లు చేపించాలి కాబట్టి కుక్కకి ఈ ప్రభుత్వం వాడికి ఇంజక్షన్లు చేపించట్లేదు ఇంజక్షన్లు పంపించట్లేదు వాడు పిచ్చి మరీ ఓవర్ అయిపోయింది రేపు జనవరి పద్దెనిమిది మా బాస్ మీటింగ్ ఉంది అక్కడ వీడేమో ఊరంతా నేను తిరుగుతానంటున్నాడు కుక్కలాగా ఈ కుక్క మళ్ళీ ఎవరిని కలిస్తే ఏమవుద్దో అని ముందే వీడికి ఐదు ఇంజక్షన్లు పార్సెల్ ద్వారా గుడివాడు పంపిస్తున్నా ఈ ఐదు ఇంజక్షన్లు కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను సంప్రదించి ఒకసారి చేస్తే చచ్చిపోతాడు మళ్ళీ అది కూడా చేస్తున్నా బాబు మళ్ళీ నా మీదకి వస్తుంది మీరు బాబు మీడియా మీడియా సాక్ష్యం ఒకసారి ఐదు వే చేశారు అనుకో చచ్చిపోతాడు కాబట్టి డాక్టర్లను సంప్రదించి దీన్ని రెండు రోజులకో మూడు రోజులకో లేదా ఏదో ఉంటుంది టైం ఉంటుంది ఆ టైం ప్రకారం ఇంజక్షన్లు చేపిస్తే ముందు వాడికి పిచ్చి తగ్గిద్ద వాడి పిచ్చి తగ్గడం గురించి కాదు నేను పంపించేది ఇంజక్షన్లు ఆ పిచ్చి కుక్క కరిపితే జనాలకు పిచ్చి ఎక్కిద్దని జనాలు సేఫ్టీ కోసం పంపిస్తున్నా ఇది కొరియర్లో గుడివాడ పిచ్చికొక్క నానికి ఇది పంపిస్తున్నా ఏంట్రా ఏంట్రా మాట్లాడతావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఫోర్ ట్వంటీయా అరే జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ నువ్వు ఎయిట్ ఫార్టీ ఫోర్ ట్వంటీ ఎయిట్ ఫార్టీ పదకొండు కేసులు ఫోర్ ట్వంటీ కేసులు ఎవరి మీద ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి మీద కదా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉండబట్టే కదా లోపడేశారు ఒక్కడు కూడా నిరసన చేయలేదు కదా చంద్రబాబు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి మీరు ఏ కేసులు పెట్టుకుంటే ఏమో ఊడిద్దిరా ఏం ఊడిద్ది చంద్రబాబు గారి మీద అన్యాయంగా పెట్టారని దేశ దేశాల్లో నిరసన దీక్షలు చేశారు మీరు దొంగ కేసు పెట్టింది అది నిజమైన కేసు కాదు జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు ఎయిట్ ఫార్టీగా అరేయ్ నువ్వు ఎయిట్ ఫార్టీ ఇవి ఫోర్ ట్వంటీ పక్కన ఫోర్ ట్వంటీ నాయకత్వంలో పనిచేస్తూ నువ్వు జ చంద్రబాబు నాయుడు గారు ఫోర్ ఫోర్ ట్వంటీ చంద్రబాబు నాయుడు గారు టికెట్లు అమ్ముకోవడం చంద్రబాబు నాయుడు గారు టికెట్లు అమ్ముకోవడం అంటే నువ్వెంత ఇచ్చేవరా నీకు రెండు వేల నాలుగులో టికెట్ ఇచ్చాడు అప్పుడు నీ బతుకేంటో అందరూ తెలుసు నీ బతుకే అనేది ప్రతి ఒక్కరి తెలుసు నువ్వేనిచ్చావా లేకపోతే నువ్వు తీసుకెళ్ళావు కదా లోపలికి ఫోర్ ట్వంటీ దగ్గరికి ఇచ్చాడా చెప్పు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతావు మాట వస్తే చంద్రబాబు గారి కుటుంబం గురించి మాట్లాడుతూ పెద్దంటి గారి క్లాస్మేట్ లాగా మాట్లాడుతూ మహానుభావుడు ఆయన ఆయన పేరిట్ట అర్హత ఉందరా నీకు వస్తే ఆ కుటుంబం గురించి మాట్లాడడం ఆ కుటుంబం గురించి నిందలయ్యడం ఎవడరా నువ్వు బోసడికి నా కొడక రెండు కాలు ఎరగపడతావు ఏంటనుకుంటున్నావు పిచ్చపిచ్చలేగారా ఎవడరా నువ్వు నా వడకలరా కోడిని కోసారా మీరు ఈ జిల్లాలో కోడిని కోయలేదు నా కొడు పెద్ద రౌడీళ్ళ బిల్డప్పులు కోడిని ఎప్పుడైనా కోసారా మీరు కోడిని కోసుకుంటారు కానీ ఈ అమ్మ పెద్ద బిల్డప్పులకు మాత్రం తక్కువ లేదు